నిన్నే అడుగుతున్నాను మాట్లాడబేటి నిన్నే డు యు లవ్ మీ ఆర్ నాట్ అలాగేనండి అలాగేనా అయితే నన్ను ప్రేమిస్తున్నావా అయ్యో మీరు ఇంగ్లీష్ లో బండి ఆపమన్నారు అనుకుని అలాగేనండి అన్నాను ఇదిగో నన్ను చూడు బాగా చూసుకో చూడమంటున్నానా ఇక మీద నన్ను ఇలా చూడలేవు ఆ ప్రసరగా చూసుకో చూస్తున్నావా అమ్మడు అమ్మను అమ్మనవు ఎక్కడికి అమ్మడవ్ ఓహో నువ్వుతో దూకు మరి ఏం పర్వాలేదు నేను దూకు కాపాడతానుగా దూకు దూకులు అలాగే అలాగే అయ్యో అమ్మ అమ్మవ్ తప్పు అమ్మవ్ అమ్మ

అందుకెదురండి నన్నే చూడండి వచ్చామండి మధ్యాహ్నం ఇంకా అవుతారండి ఇవాళ ఎవరు ఆకలేదు మీకు అయ్యా మరి కూల్ డబ్బులండి కూలిస్తావా అయ్యా మరి పని చేయకుండా కూర్చునే కూడి డబ్బులు ఇస్తామంటున్నారు ఎందుకండే ఎక్కువ అవుతున్నాయి రేపటి పళ్ళు రావాలి లేదా

అయ్యో అది జరగడం పని నా మాడగారు కట్టుకో ఇలాగే ఉంటాడు అప్పుడు మరి చిన్న పిల్లల మారం చెక్కు ఎవరైనా చూస్తే నాన్న చెప్తారు ఆ తర్వాత నాన్న కోపోస్తాయి ప్రాణాలు తీస్తారు కట్టుకో తీసుకో నీ వన్ వాళ్ళంతా చూసినప్పుడు నాకెన్న మండిందో అంతకన్నా ఎక్కువగానే నీకు కదూ కట్టు ఆర్గానిక మగడికి తెరలేదటి కట్టుకో అలాగే కట్టుకుంటాను కానీ నువ్వు కడితేనే నేను కట్టుకుంటాను

ఈ కొంగను చూడండి ఇక్కడ నుంచి అది కదా ఆ కొంగ దాకా ఎగిరిపోయింది ఎగిరితే ఎగిరింది రావా అది ఎక్కడ అక్కడ దాకా మన పొలం మరి కొంగ అది మంది కాదండి అది కూడా మందో డ్యామ్ డ్యామ్ అంటారీ గవర్నమెంట్ చూడదని చెప్పబోతాను అంతలోకి బ్రేక్ వేసావు వేయకపోతే తిరుపతి కొండ కూడా నీదే అని చెప్తావు

తప్పండి అమ్మా నాన్న లేని అనాథం నేను నన్ను ఆయన సొంత కొనుగోలు చూసుకుంటున్నారు నిజం చెప్పాలంటే ఆయన నాకు దేవుడు అలాంటి ఆయన కూతురు మిమ్మల్ని నేను ఇంకెప్పుడు అలా మాట్లాడుకున్నాము

ఇవాళ నేను అనుకున్నది సాధించకపోతే నా పేరు ప్రభావతి కాదు ప్రతిరోజు పంచదా లేలు తాగలేకపోతున్నాను ఈ రోజు ఎన్ని గెలిపి పాలు తాగుతాడు జింగిచికా జింగచికా జింగచికా ఏమిటో అదే పాలండి ఎవరికి ఇదేట ఈ పాలలో కూడా పందాలు లేదు అది ముందే అడగొచ్చు కథయ తమరు మరి చక్కర్లేని పాలు తాగుతున్నారని చిన్నయ్య కూడా సకర్లేని పాలే తాగుతున్నారు నిన్ను తలుచుకుంటే నాకు మైకంగా ఉందిరాని చక్కడి పాలు తాగుతున్నావా అది నువ్వు పంచదార లేకుండా పాలు తాగుతున్నావని విని షాక్ అయిపోయా ఏంటి అదిలా మాట్లాడుతున్నారు అది నా గొంతు బాగాలేదు అది కాదు ఇంగ్లీ పీస్ లో మాట్లాడుతుంటాను సరే సరే నువ్వు ఎక్కడికి వెళ్ళేది మీరు పడుకున్నాక మీ కాళ్ళలో కొన్ని ఎప్పుడైనా వెళ్ళినట్టు పట్టు పట్టున పట్టు ఆ ఏంటిది అదే అది కాదు గట్టిగా ఉండాల్సిన కాడు ఇలా లాభ లాభ అర్థం ఏంటి అలా మెరుగులు తిరుగుతున్నారు అంటే బాగా నిమిషాలు అని చెప్తాను ఈ అమృతాంజనం కేసి బాగా రాస్తే దెబ్బగా మాయమైపోద్ది నువ్వు పెద్ద చిన్న మైకో అంత చిన్న మైకో మైకోవా అది అయ్యో అరుత అంటున్నానా నేనే కల్పించాను నువ్వా అవును దేనికి నీ కల్పిన మత్తుపాలు నాన్నగారు తెలియకుండా కూడా తాగేశారు నువ్వు చాలా తప్పు తప్పుదోవలే వెళ్తున్నావు అంత మంచిది కాదు అనుకున్నావు ఇక నీ నాటకాలు ఆపు చాలు హాయ్ హీ మ్యాన్ ఐ నో వాట్ టు డు టు యు మ్యాన్ నా కోసం చప్పిడి పాలు తాగుతున్నావా ఎక్కడ తాగాడు